హలో హాయ్ అండి, ఇది పెనుమండ్రలోని జాతర అండి. రెండవ పార్ట్ పెడుతున్నానండి. ఈ విగ్రహం చూసారా, కనకదుర్గమ్మ వారు నిజంగా కళ్ళు తెరిచి చూడండి, చాలా బాగా నచ్చిందండి నాకైతేని. చాలా చాలా బాగుందండి. అసలు ఇక్కడే చాలాసేపు తీసానండి నేను వీడియో అయితేని. ఎంత బాగా తీసానంటే చాలా బాగుందండి. నేను మిగిలిన వీడియోస్ అన్నీ ఒరిజినల్ సౌండ్ పెట్టేస్తున్నాను, ఎందుకంటే నా వాయిస్ ఓవర్ మీకు నచ్చలేనట్టుంది, అందుకనే.